Audio Jungle.
నేను ఈ సందర్భంగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఉపన్యాసం తొందరగా ముగించేది ఉన్నది కాబట్టి. ఈ మొక్క మీరు నాటింది, ఈ మొక్క పెరిగింది, ఈ మొక్క ఇవాళ ఇవాళ మీరు పోసే నీరుతోని కాయలు కాస్తుంది. కాయలు కాయడానికి చేతికి అందొచ్చిన కొడుకు పడిపోతే కాయలు కాసే చెట్టు దానికి ఏదైనా దెబ్బ తగిలితే ఎంత నష్టం వస్తుందో. ఇవాళ కల్వకుర్తిలో వంశీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోకపోతే రేపు భవిష్యత్తులో మన ప్రాంతానికి నష్టం జరుగుద్ది. ఇవాళ జైపాల్ యాదవ్ అయితే ఏమైతాడయా? ఎమ్మెల్యే అవుతాడు, అంతకంటే ఎక్కువ అవుతాడా? మూడు సార్లు నాలుగు సార్లు వేసి రెండు సార్లు అయ్యిండు. ఏమైందా? ఏడేసిన గొంగడి గానే ఉంది, గొర్రెతో ఒక బెత్తడు అన్నట్టు గంతే ఉంది కదా, అంతకంటే ఎక్కువ ఉందా? ఇక మా మిత్రుడు ఆచార్య నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, లాగులు తోడుకున్నప్పటి నుంచి నాకు దోస్తు. ఆయన అదృష్టంలో అది రాసి పెట్టున్నానే ఉందా? ఇక అదృష్టం లేనోడు మా మిత్రుడు ఆచార్య. ఇక నేనేం చెప్పమంటావు? కాబట్టి ఇవాళ వంశీ ఎదిగొచ్చిండు, వంశీని రాష్ట్రం చూస్తుంది, కల్వకుర్తి ప్రజలు ఇచ్చే తీర్పును ఈ రాష్ట్రం గమనిస్తుంది. ఇవాళ వంశీ ఏఐసిసి కార్యదర్శి స్థాయికి కాంగ్రెస్ పార్టీలో ఎదిగిండు. ఒక్కసారి జైపాల్ రెడ్డి గారిని మీరు గెలిపిస్తే జాతీయ స్థాయిలో ఉత్తమ పార్లమెంటేరియన్ అవ్వడమే కాదు, మన ప్రాంతంలో ఉండే చాలా మంది బోర్ల యజమానులు ఈ రాష్ట్రం పక్క రాష్ట్రం కాదు ఎక్కడ ఉండే బీహార్లో కూడా రుబాబు చేసి చెలాయించి ఆస్తులు సంపాదించుకొని బోర్లు నడిపి ఇలా కార్లు కొనుక్కొని ఏసీలలో ఉంటున్నారంటే ఆనాడు జైపాల్ రెడ్డి గారు జాతీయ స్థాయికి ఎదిగిండు కాబట్టి మన ప్రాంతం వాళ్ళు వ్యాపారంలో నిలదొక్కున్నారు. మన ప్రాంత బిడ్డలు పోలీసు వాళ్ళు అయినరు, మన ప్రాంత బిడ్డలు ఆర్టీసీలో డ్రైవర్లు అయినరు, మన ప్రాంతంలో బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు అయినరు. ఒక్క నాయకుడు ఎదిగొస్తే వేల కుటుంబాలలో ఉండే యువకులకు వాళ్ళ ఉద్యోగ అవకాశాలకు ఉపాధి అవకాశాలకు సహకారం దొరుకుతుంది. ఇవాళ నేను వంశీ శాసనసభలో ఉంటే నేను ఖచ్చితంగా ఒట్టేసి చెప్తున్నా, ఈ కల్వకుర్తికి మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే ఈ కల్వకుర్తి ప్రజలు చైతన్యమైన వాళ్ళు, ఈ కల్వకుర్తి ప్రజలు ఆలోచన కలిగిన వాళ్ళు, ఈ కల్వకుర్తి ప్రజలు దేశానికే నాయకత్వం అందించగలిగిన సమర్థత ఉన్న నాయకత్వాన్ని అందించినోళ్ళు. కాబట్టి ఇవాళ రేపు రాబోయే congress party ప్రభుత్వంలో kcr చెయ్యనివి congress చేసింది కూడా గుర్తు చెయ్యాలి.
రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది congress కాదా? అవునా? రైతులకు రుణమాఫీ చేసింది congress party కాదా? ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది congress party కాదా? ప్రతి పేదోళ్లకు, ముసలమ్మకు, ముసలాయనకు రెండు వందల రూపాయలు పద్నాలుగు ఏళ్ల కింద పింఛన్ ఇచ్చింది congress party కాదా? పేదోళ్ళ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది congress party కాదా? ఎంతో మంది టీచర్ల నియామకాలు చేసి మారుమూల ప్రాంతాలలో ఉండే తండాలలో సింగిల్ టీచర్ల పాఠశాలలు పెట్టి మా లంబాడి సోదరుల పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఇచ్చింది congress party కాదా? ఆరోగ్యశ్రీ పథకం, పేదోడికి రోగం వస్తే, పేదోడికి జ్వరం వస్తే చచ్చిపోయే పరిస్థితులు ఉండే. అలాంటి పేదోళ్లకు అపోలో దవాఖానకు పోయి రెండు లక్షల రూపాయల వైద్యం చేసుకోనికే ఆరోగ్యశ్రీ పథకం తెచ్చింది congress party కాదా? One nought four one nought eight తీసుకొచ్చింది congress party కాదా? ఇన్ని పనులు చేసిన మనం ఆ సన్నాసోడు congress ఏం చేసిందయా అంటాడు. ఇంకొక మాట చెప్పదలుచుకున్న తండ్రి కొడుకులకు, బడా చోరు చోటా చోరుకు, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్సే. ఇవాళ సోనియమ్మ దయదలిచి తెలంగాణ ఇచ్చినందుకు సన్నాసోడా నువ్వు ముఖ్యమంత్రి అయినవు, నీ కొడుకు చవటైన మంత్రి అయ్యిండు, నీ అల్లుడు రబ్బర్ చెప్పుల మీద తిరిగేటోడు ఇంకో మంత్రి అయ్యిండు, బతుకమ్మలు ఆడుకునే నీ బిడ్డ ఎంపీ అయ్యింది, నీకు సారాలో సోడపోసే నీ సడ్డకుని కొడుకు రాజ్యసభ సభ్యుడైనా. ఇవన్నీ ఎట్లొచ్చినాయి నీకు? ఇవన్నీ ఎట్లొచ్చినాయని అడుగుతున్నా. congress party తెలంగాణ ఇస్తే వచ్చినాయి. ఇన్ని పనులు చేసిన congress రేపు అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క రూపాయి కూడా బ్యాంకు కట్టకండి. వంద రోజుల్లో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి వంద రోజుల్లో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి మీ పాసు పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది, ఈ వంశీది. అదే విధంగా ఇల్లు లేని పేదోళ్లకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఉచితంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత congress party. ఇవాళ ముస
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.